America trade డీల్తో భారత్ నష్టం. ట్రంప్ ముందు మోడీ మోకరిల్లారు రాహుల్. భారత మాతను అమ్మేశారు, సిగ్గు సిగ్గుపడాలే. రైతుల ప్రయోజనాలు తాకట్టు పెట్టారు. వ్యవసాయ, టెక్స్టైల్స్ రంగాలు నష్టపోతాయి. అమెరికా టారిఫ్లు పద్దెనిమిది శాతానికి పెంచితే మన టారిఫ్లు సున్నాకు తగ్గింప. దేశంలోని ఏ ప్రధాని ఇలా నిర్ణయం తీసుకోలేదు. లోక్సభలో బడ్జెట్ పై చర్చలో ప్రతిపక్ష నేత ఫైర్. రాహుల్ గాంధీ అడిగిన మాట వందకు వంద శాతం వాస్తవం, కరెక్టు. ఇందులో వాస్తవానికి కూడా America trade deal, India America trade deal గొప్పదని చెప్పి మనకు చాలా ఉపయోగం జరగబోతుందని చెప్పి ఓ పక్క అక్కడ మోడీ వాళ్ళ భజన బ్యాచ్ ఇక తానా తందాన అంటుంది, భజన చేస్తుంది. కానీ వాస్తవానికి కూడా దానివల్ల నష్టపోయేది మనమే. ఆయన పద్దెనిమిది శాతం టారిఫ్లు తగ్గించాలని చెప్పి ఒక మాట మాట్లాడుతుండు. సో ఇక మరి మనకు మనకు టారిఫ్లు ఏందండి? ఎక్కడే దిగుమతులు అమెరికాకు సంబంధించి వచ్చిన దిగుమతులు ఏవైతే వస్తున్నాయో మన దగ్గర మన దగ్గరనేమో జీరో జీరో టారిఫ్లు, ఆయన పద్దెనిమిది శాతం టారిఫ్ ఆయన ఆయన వేయడం ఇది ఎంతవరకు న్యాయం? అమెరికాతో కుదుర్చుకున్న ట్రేడ్ డీల్తో భారత్కు తీవ్ర నష్టం వాటిల్లుతుందని లోక్సభ ప్రతిపక్ష నేత రాహుల్ గాంధీ ఆందోళన వ్యక్తం చేశారు. అమెరికా ప్రెసిడెంట్ డొనాల్డ్ ట్రంప్ కు మోదీ సర్కార్ హోల్సేల్ గా సరెండర్ అయిందన్నారు. ట్రేడ్ డీల్ ద్వారా కేంద్ర ప్రభుత్వం భారత మాతను అమ్మేసిందని, అందుకోసం సిగ్గుపడాలని ఫైర్ అయ్యారు. బుధవారం లోక్సభలో కేంద్ర బడ్జెట్ బడ్జెట్ పై చర్చ సందర్భంగా రాహుల్ గాంధీ మాట్లాడారు. దేశ రైతుల ప్రయోజనాల విషయంలో రాజీ పడ్డారని, దేశ ఇంధన భద్రతను అమెరికా చేతుల్లో పెట్టారని మండిపడ్డారు. అమెరికాలో ఓ బిజినెస్ మ్యాన్ ఓ బిజినెస్ బిజినెస్ మ్యాన్ పై కేసు ఉందని, దాంతో బీజేపీ ఆర్థిక మూలాలు కదిలిపోయే పరిస్థితి వస్తుందనే ఇలా ట్రంప్ కు మోదీ లొంగిపోయారని ఆరోపించారు. ఈ ట్రేడ్ డీల్ ను సమర్థించడానికి మీరు సభకు ఎలా వచ్చారు? మీరు అమెరికాకు దారదత్తం చేస్తున్న వాటి గురించి సిగ్గు అనిపించడం లేదా? మీరు ఇండియాను అమ్మేశారు. భరతమాతను అమ్మేయడం వల్ల అమ్మేయడం పట్ల సిగ్గుపడాలి. ఇది కేవలం ప్రధాని మోదీ సరెండర్ కావడమే కాదు, మొత్తం నూట యాభై కోట్ల మంది భారతీయుల భవిష్యత్తును ఆయన సరెండర్ చేశారంటూ రాహుల్ గాంధీ తీవ్ర విమర్శలు చేశారు. ఇక్కడ రాహుల్ గాంధీ అడిగిన మాట వాస్తవం. ఎందుకంటే దాని ద్వారా మన దగ్గర కూడా వ్యవసాయదారులు, వ్యవసాయ ఉత్పత్తులు ఉన్నాయి. మన దగ్గరనేమో వాళ్లకు కనీస మద్దతు ధర కల్పించారు రైతులకు. కానీ అమెరికా నుంచి పప్పులు, ధాన్యాలు, బాదం పప్పు, జీడిపప్పులు, ఆ వైను ఇవి మొత్తం దిగుమతి చేసుకుంటారు.